హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా EPFO ఉద్యోగ పెన్షనర్లకు మరో తీపి కబురు. జనవరి ఒకటి నుండి ఇవన్నీ అమలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఉద్యోగుల భవిష్య నిధి EPFO తమ కోట్లాది మంది ఖాతాదారుల కోసం మార్గదర్శకాలు, పాలసీల్లో కీలక మార్పులు చేస్తున్నట్లు ప్రకటించింది. కొత్త మార్పుల్లో చాలా వరకు కొత్త ఏడాది మొదటి నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. తమ సబ్స్క్రైబర్ల కోసం చాలా కొత్త ఫెసిలిటీస్ అందుబాటులో తెస్తుంది. ఈ రిటైర్మెంట్ ఫండ్ సంస్థ పీఎఫ్ ఖాతాదారులకు సేవలను మరింత సులభతరం చేయడం, తమ రిటైర్మెంట్ ఫండ్ని మరింత ప్రభావవంతంగా నిర్వహించడమే ప్రధాన లక్ష్యంతో ఈ మార్పులు చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ కొత్త మార్పుల ద్వారా ప్రైవేట్ సెక్టార్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం చేకూరుతుందని EPFO వర్గాలు తెలిపాయి. మరి ఆ ఐదు మార్పులు ఏవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా తమ ఖాతాదారుల కోసం EPFO తీసుకొస్తున్న ప్రధాన మార్పు తమ సబ్స్క్రైబర్లు twenty four by seven P F డబ్బులను ఏటీఎం నుండి విత్డ్రా చేసుకునే అవకాశం కల్పిస్తుంది. ఇక ఏటీఎం ద్వారా పీఎఫ్ విత్డ్రా ఫెసిలిటీ వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి వస్తుందని అంచనా వేస్తున్నారు. దీంతో చాలా ఈజీగా తమకు అవసరమైనప్పుడు పీఎఫ్ డబ్బులు తీసుకోవచ్చు. ప్రస్తుతం ఏడు నుండి పది రోజుల వరకు సమయం పడుతుంది. కానీ ఏటీఎం నుండి విత్డ్రా చేసుకుంటే మాత్రం క్షణాల వ్యవధిలోనే ఈ పీఎఫ్ డబ్బులను విత్డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. మరో ప్రధాన మార్పు ఉద్యోగుల EPFO కంట్రిబ్యూషన్ క్యాప్ తొలగింపు. ప్రస్తుతం ఉద్యోగుల బేసిక్ వేతనం నుండి పన్నెండు శాతం EPFO ఖాతాకు జమ అవుతుంది. ఇందుకు EPFO నిర్దేశించిన పదిహేను వేల శాలరీ కాకుండా ఉద్యోగ వేతనాన్ని బట్టి కంట్రిబ్యూట్ చేసేందుకు అవకాశం కల్పిస్తామని తెలుస్తుంది. ఈ కొత్త రూల్స్ అమల్లోకి వస్తే మాత్రం పెద్ద మొత్తంలో పీఎఫ్ కార్పస్ ఏర్పాటు చేసుకోవచ్చు. దీంతో ఎక్కువ మొత్తంలో పెన్షన్ పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే E P F O I T system upgrade. E P F O తమ IT infrastructures update చేస్తుంది. ఇది పీఎఫ్ హక్కుదారులు, లబ్ధిదారులు వారి డిపాజిట్లను డిజిటల్ విధానంలో ఉపసంహరించుకునేందుకు అనుమతిస్తుంది. ఈ కొత్త వ్యవస్థ జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఒకసారి కొత్త వ్యవస్థ వస్తే మాత్రం వేగంగా క్లెయిమ్ సెటిల్మెంట్ పూర్తవుతుందని EPFO వర్గాలు చెబుతున్నాయి. అలాగే Employees Provident Fund Organisation exchange traded fund సహా ఇతర ఈక్విటీల్లోనూ పెట్టుబడి పెట్టేందుకు అనుమతించాలని ఆలోచిస్తుంది. దీని ద్వారా పీఎఫ్ ఖాతాదారులు తమ ఫండ్స్ అనేది మరింత సమర్థవంతంగా నిర్వహించేందుకు వీలు కలుగుతుందని చెప్తున్నారు. ఇక EPFO ఈ రూల్స్ అమల్లోకి తీసుకొస్తే పీఎఫ్ ఖాతాదారులు అధిక రిటర్న్స్ పొందే అవకాశం ఉంటుంది. చివరగా పెన్షన్ విత్డ్రా రూల్స్ EPFO పెన్షనర్ల కోసం గణనీయమైన మార్పులు చేస్తుంది. కొత్త నిబంధనల ప్రకారం పెన్షనర్లు తమ పెన్షన్ను దేశంలోని ఏ బ్యాంకు నుండైనా అదనపు ధృవీకరణ అవసరం లేకుండానే ఉపసంహరించుకోవచ్చు. ఈ చర్య అనేది పెన్షన్ ఉపసంహరణ పరంగా సభ్యులకు ఎక్కువ సౌలభ్యానికి దారితీస్తుంది. వారు ఏ బ్యాంకు నుండైనా పెన్షన్ అనేది విత్డ్రా చేసుకునే సౌలభ్యాన్ని పొందుతారు. దీంతో చాలా సమయం కూడా ఆదా అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.